Hi, this is Priya. Welcome to జబర్దస్త్ TV, Khammam TV. All India Railwaymen Federation, South Central Railway Mazdoor Union దేశ వ్యాపిత పిలుపు మేరకు కాజీపేట డీజిల్ లోకో షెడ్ గేట్ ఎదుట కార్మికులతో భారీ ధర్నా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ మజ్దూర్ యూనియన్ డీజిల్ బ్రాంచ్ అధ్యక్షులు SK జానీమియా, బ్రాంచ్ కార్యదర్శి పాకవేద ప్రకాష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆందోళనలో సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ జోనల్ అధ్యక్షులు, AIRF ఉపాధ్యక్షులు కాల్వ శ్రీనివాస్ మాట్లాడారు. ఎనిమిదో వేతన సంఘం అమలు జాప్యాన్ని ఖండిస్తూ విలువలతో కూడిన వేతన సంఘాన్ని వెంటనే ప్రకటించి జనవరి 2026 నుండి అమలు చేయాలి అని కోరారు. లేని పక్షంలో భవిష్యత్ కార్యాచరణలో కార్మికులు దేనికైనా సిద్ధంగా ఉంటామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ కోశాధికారి జి రాజేశ్వరరావు, ఆఫీస్ బేరర్లు భాస్కర్ రెడ్డి, జి నాగరాజు, వి యాదగిరి, సత్యనారాయణ, ఏ యాదగిరి, నరేష్ యాదవ్, శ్రీనివాస్, గాంధీ, పాకా రవి, రజాక్, వి శ్రీనివాస్, డీజిల్ ఇన్స్టిట్యూట్ కమిటీ సభ్యులు అంతయ్య, సదానందం, ఆంథోనీ, డివిజనల్ యూత్ సభ్యులు రవి, కిరణ్, రాజు కుమార్, రోహిత్, సదానందం, శివకుమార్, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీరందరూ పాల్గొనాలి. ఎవరు స్వచ్ఛందంగా కూడా పాల్గొనాలనే హార్ట్ లేదు. ఎవరు పాల్గొంటారు? ఎవరండి పాల్గొనేది? ఆల్ ఇండియా రైల్వేమెన్ ఫెడరేషన్ కానీ కార్మిక వర్గానికి ఈ ప్రభుత్వాల మీద పోరాడడానికి ప్రత్యేకమైన ఏమైనా సైన్యం ఉన్నదా? ప్రత్యేకమైన దళాలు ఉన్నాయా? ప్రత్యేకమైన తుపాకులు ఉన్నాయా? ప్రత్యేకమైన బాంబులు ఉన్నాయా? ఏం లేదు. ఈ ప్రభుత్వాలను వంచి మన హక్కులు సాధించుకోవాలంటే మనమంతా ఐకమత్యంగా ఉండాలి, మనం అందరం యూనిట్గా ఉండాలి. ఉన్న క్యాపిటల్ సిటీ అన్ని సందర్శించి అక్కడ ఉన్న ప్రైస్ ఇండెక్స్ని గమనించి దాన్ని రాబోయే 10 సంవత్సరాలకు మరి ఇన్ఫ్లేషన్ ఎలా ఉండబోతుంది అనేది అంచనా వేసి, అలాగే ఈ దేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వ కార్మిక సంఘాలు, అలాగే అసోసియేషన్స్, అలాగే మిగతా అందరి స్టేక్ హోల్డర్స్ను కూడా వాళ్ళ యొక్క మెమోరాండమ్స్ని స్టడీ చేసి మరి చివరగా గవర్నమెంట్కు పంపవలసిన అవసరం ఉంది. ఎట్లేదన్నా కూడా కనీసం ఒక సంవత్సరం, సంవత్సరంన్నర పాటు టైం తీసుకుంటుంది. కానీ ఈ రోజు వరకు కూడా ఈ ప్రభుత్వం మరి పే కమిషన్ని కాన్స్టిట్యూట్ చేయలేదు. మనం చూసాం, ఏడో వేతన సంఘంలో మనకు ఎంత అన్యాయం జరిగిందో మనం చూసాం. ఖాళీ పే ప్లస్ డిఏ మెర్జ్ చేసి కేవలం 12% మాత్రమే మనకు వేతనాలు వచ్చిన పరిస్థితి. ఆ 12% వేతనాలు మరి 1-1-2016 నుంచి ఇచ్చారు. కానీ అలవెన్సులు మాత్రం ప్రాస్పెక్టివ్ డేట్ నుండి ఇచ్చారు. ఏ రోజైతే పే కమిషన్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసిందో దాని ద్వారా మరి వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు. దాంతో మనకు రావాల్సిన అలవెన్స్లు అన్నీ కూడా ఏ రోజైతే పే కమిషన్ ఇచ్చారో ఆ రోజు నుంచే ఈ రోజు అమలయ్యాయి. ఇప్పుడు కూడా పే కమిషన్ కనుక తాత్సారం చేస్తే మనకు పే కమిషన్ వస్తే జీతం పెద్ద పెరగదు, అలవెన్స్లే మనకు బాగా పెరుగుతాయి. ఆ అలవెన్స్లను కూడా ఏ రోజైతే పే కమిషన్ ఇంప్లిమెంట్ చేస్తారో ఆ రోజు నుంచే ఇవ్వాలని మరి తాత్సారం చేస్తున్నట్టు మనకు కనబడుతుంది. అందుకోసమే కామ్రేడ్స్, ఆల్ ఇండియా రైల్వేమెన్ ఫెడరేషన్ పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఈరోజు అన్ని డిపోల ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని చేయాలి, ఈ యొక్క నిరసన తెలియజేయాలి. ఈ నిరసన ఢిల్లీకి తాకి మరి మోడీ ఇమీడియట్గా ఎనిమిదో వేతన సంఘాన్ని ఏర్పాటు చేయాలనే ఒక డిమాండ్ తోటి, వన్ డిమాండ్ తోటి ఈరోజు మనం ముందుకొచ్చాం. మరి రేపు నవంబర్ 6, 7 తేదీలలో ఆల్ ఇండియా రైల్వేమెన్ ఫెడరేషన్ working committee మరి కోల్కతాలో పెట్టారు. ఆ కోల్కతాలో తప్పకుండా మోడీ ప్రభుత్వం కనుక ఇమీడియట్గా ఎనిమిదో వేతన సంఘాన్ని కనుక నియమించకపోతే తప్పకుండా ఏదో ఒక యాక్షన్ మళ్ళీ చేయడానికి కూడా ఆల్ ఇండియా రైల్వేమెన్ ఫెడరేషన్ ఆ వర్కింగ్ కమిటీలో డిసిషన్ తీసుకుంటుంది.
దగ్గర దగ్గర నుంచి వీడియో ఇట్లనే కంటిన్యూషన్ చేసి.
అందుకోసమే కామ్రేడ్స్, మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పోరాటాలు ఉద్యమాలు చేయకుండా అడగంది అన్న అమ్మైనా అన్నం పెట్టదనే చందంగా ఈరోజు ఉంది మన పరిస్థితి. మన వేతనాలు ఈరోజు పెరిగిన ఇన్ఫ్లేషన్కి ఏ మాత్రం కూడా సరిపోవట్లేదు. 1000 రూపాయలు కూరగాయల మార్కెట్ పట్టకపోతే కనీసం ఒక్క సంచిలో కూడా కూరగాయలు రాని పరిస్థితి ఈరోజు. మరి చాలు చాలని జీతాలతోటి ఈరోజు 18,000 ఎక్కడ ఉంది కనీస వేతనం? 18,000 ఈరోజు ఎక్కడ కూడా కనీస వేతనం 18,000. మరి చాలు చాలని జీతాలతోటి మరి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఈరోజు మన మీద అనేక రకాలుగా ప్రెషర్ బిల్డప్ అవుతుంది. మనం చూస్తున్నాం ఎంత పని ఒత్తిడికి ఈరోజు మనం గురి అవుతున్నాము. 5 నిమిషాలు లేట్ వచ్చినా టోకెన్ ఇవ్వని పరిస్థితి ఉంది. 5 నిమిషాలు ముందు వెళ్ళినా కూడా మరి మనల్ని ఆబ్సెంట్ చేసే పరిస్థితి ఉన్నది. ఈ విధంగా కార్మిక వర్గాన్ని ఎక్కడికక్కడ అణగదొక్కి మరి వాళ్ళ యొక్క ప్రయోజనాలను కాపాడుకునే పద్ధతిలో ఉన్నది. ఏదేమైనప్పటికీ కూడా చర్చల ద్వారా సమస్య పరిష్కరించబడితే పరిష్కరించబడుతుంది. సమస్య చర్చల ద్వారా రాకపోతే పోరాటాలు, ఉద్యమాలే దీనికి ప్రధానమైన.